జిల్లా రంగభూమి కళాకారుల సంఘం ongole వారి ఆధ్వర్యంలో ongole నగరంలో పత్రికా అధినేత ఎందరికో మార్గదర్శకత్వం చేసినటువంటి మంచి మనిషి రామోజీరావు అకాల మృతికి సంతాప సూచికగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి పట్టణంలోని కళాకారులు, పలువురు స్వచ్ఛంద సంస్థలు, కళా సంస్థల ప్రతినిధులు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రంగస్థల నటులు, నంది అవార్డు గ్రహీత దేనుకొండ సుబ్బయ్య మాట్లాడుతూ, విలువలతో కూడిన పత్రికను నడిపి అలాగే టీవీ రంగంలో పాడుగా తీయగా అనేటటువంటి కార్యక్రమం ద్వారా ఎందరో గాయని గాయకులను సినిమా పరిశ్రమకు పరిచయం చేసినటువంటి మంచి మనసున్న కళాభిమాని రామోజీరావు అని కొనియాడారు. ఆయన అనేక సంస్థలు స్థాపించి దాని ద్వారా ఎందరికో ఉపాధి అవకాశాలు చూపించినటువంటి మంచి మనిషి అని కొనియాడారు. prakasham జిల్లా రచయితల సంఘం అధ్యక్షులు పొన్నూరు శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఈనాడు పేపర్లో ఇంగ్లీష్ పదాలు లేకుండా తెలుగు పదాలను ఇచ్చేటటువంటి ఒక కొత్త కార్యక్రమానికి రామోజీరావు శ్రీకారం చుట్టారని, అలాగే తెలుగు వెలుగు పత్రిక, అన్నదాత పత్రిక మొదలైనటువంటి పత్రికలు నడిపి ఎందరికో మార్గదర్శకుడు అని అయ్యారని తెలిపారు. ఒక అక్షర కిరణం నేలకు ఒరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రంగభూమి ప్రధాన కార్యదర్శి అంగలకుర్తి ప్రసాద్, పద్మశ్రీ ఘంటసాల స్వరాంజలి, ఆల్ ఇండియా కళారంగం జిల్లా అధ్యక్షురాలు చల్లా నాగేశ్వరమ్మ, ప్రముఖ గాయకురాలు Elchuri Ananthalakshmi, keyboard artist SK Babu, పౌరాణిక నటులు కొప్పోలు వెంకటేశ్వర్లు, కీబోర్డ్ ఆర్టిస్టు ఎర్మియా తదితరులు పాల్గొని ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుణ్ణి కోరుతున్నట్లు మౌనం పాటించారు.
20,000 ఎందుకు ఎదుగుతున్నా? అందరినీ పిలిచి భోజనాలు గీజనాలు అన్నీ పెడుతున్నాం. జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు, అమర్ రహే రామోజీరావు గారు, అమర్ రహే రామోజీరావు గారు, అమర్ రహే రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు, అన్న రండి గారు, జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు, అమర్ రహే రామోజీరావు గారు, అమర్ రహే రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు.
జోహార్ రామోజీరావు గారు, జోహార్.
అన్నా ఫోటో దిగు. ఫోటో దగ్గర ఉంటా, దగ్గర దగ్గర మేడం దగ్గర అన్న వెంకటేశ్వర
యోధుడు రామోజీరావు గారు.
అందరు చేతులు ఎత్తండి అంటే.
జోహార్ రామోజీరావు గారు, జోహార్.
అందరికీ నమస్కారం. ప్రపంచంలో తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఇమేజ్ని సంతరించుకొని ఒక మెగా పత్రికా అధినేతగా, స్టూడియో అధినేతగా, ఎందరో కళాకారులకు గుర్తింపునిచ్చినటువంటి ఒక గొప్ప మనిషిగా, ఈటీవీ వారి పాడుతా తీయగా ద్వారా కొన్ని వందల మంది గాయకులు సినీ రంగానికి ఈవెంట్స్ చేసుకుంటూ ఈరోజు జీవితం వెళ్ళబుచ్చుకుంటున్నారంటే కారణం ఆయన యొక్క కృషి మాత్రమే. ఇటువంటి పత్రికాధినేత, మహామనిషి ఈటీవీ ద్వారా, ఈనాడు ద్వారా ఈ రోజుకి కూడా రాత్రి 9 గంటలకు ఈటీవీ న్యూస్ చూస్తే కానీ నిద్రపోయినటువంటి వాళ్ళు కొన్ని లక్షల మంది ఆంధ్ర రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారంటే అతిశయోక్తి కాదు. అటువంటి మహా మనిషి, మహా మేధావి మన ఈటీవీ, ఈనాడు, ప్రియా పచ్చళ్ళు, మార్గదర్శి చిట్ ఫండ్స్, అలాగే ఫిలిం సిటీ, ఇలా ఎంతోమంది ఎన్నో సంస్థలను స్థాపించి వాటి ద్వారా కొన్ని లక్షల మంది ఉద్యోగస్తులను ఉద్యోగాలు కల్పించి ప్రత్యక్షంగా పరోక్షంగా వారి జీవనానికి కారణమైనటువంటి విలువలతో కూడినటువంటి పత్రికాధినేత శ్రీ రామోజీరావు గారు ఈరోజు ఉదయం మనల్ని విడిచి వెళ్ళిపోయినారని తెలియజేయడానికి చాలా బాధపడుతూ ఉన్నాం. ఇటువంటి మహామనిషికి ఈరోజు జిల్లా రంగభూమి కళాకారుల సంఘం తరఫున శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు ఒక అక్షరం మోగబోయినటువంటి రోజు, ఒక అక్షర యోధుడు నేల కొరిగినటువంటి రోజు. ఒక ఈనాడు పత్రిక ద్వారా పత్రికా రంగంలో, తెలుగు పత్రికా రంగంలో ఒక సంచలనాన్ని సృష్టించినటువంటి వ్యవస్థాపకుడిగా రామోజీరావు గారికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. ఎటువంటి గుర్తింపు అంటే పత్రికా రంగం ద్వారా ఆయన పద్మ విభూషణ్ అవార్డు అందుకునే స్థాయికి ఎదిగినటువంటి గుర్తింపు ఉంది. ముఖ్యంగా పత్రికలంటే గతంలో ఈనాడు రాకముందు పత్రికలంటే మధ్యాహ్నం ఎప్పుడో వచ్చేటటువంటి సందర్భం. అయితే రామోజీరావు గారి యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఇంటి ముందు పాల ప్యాకెట్తో పాటు ఈనాడు దినపత్రిక కూడా ఉండాలనేది ఆయన లక్ష్యం. ఏ లక్ష్యంతో అయితే ఆయన ప్రారంభించాడో కోడి కోతతోటే ఈనాడు పేపర్ని అందించి దేశంలో జరిగేటటువంటి అన్ని వార్తలను అందించాలనే లక్ష్యంతో ఆయన ఈనాడు దినపత్రికని ప్రారంభించి ఎన్నో పత్రికలకి మార్గదర్శకంగా నిలిచాడు. ఈరోజు మనం జిల్లా ఎడిషన్స్ చూస్తున్నామంటే దాన్ని రూపకల్పన చేసినటువంటి గొప్ప వ్యక్తి రామోజీరావు గారు. అటువంటి గొప్ప వ్యక్తి నిజంగా తెలుగు భాషకి విస్తృతమైనటువంటి ప్రచారం ఇచ్చినటువంటి వాడు. తెలుగు భాషకి ప్రచారం ఇవ్వాలనే ఉద్దేశంతో తెలుగు వెలుగు అనే ఒక పత్రికని ఏర్పాటు చేసి దాని ద్వారా విశేషమైనటువంటి భాష కృషి చేసినటువంటి వాడు. ఈనాడు దినపత్రిక కనుక మనం చూస్తే ఎక్కువ ఆంగ్ల పదాలు లేకుండా అన్ని తెలుగు పదాలు ఉండే విధంగా ఆయన ఒక కొత్త డిక్షనరీని కూడా తయారు చేసినటువంటి దార్శనికుడు రామోజీరావు గారు. అలానే విపుల, అలానే చతుర అన్నటువంటి మాసపత్రికలు కూడా వెలువరించినటువంటి వాడు. మహిళల కోసం వసుంధరాన్ని ఏర్పాటు చేయటం కానీ, బాలల కోసం బాలభారతం అన్నటువంటిది ఏర్పాటు చేయటం కానీ, ముఖ్యంగా మహిళలు ఇంట్లో ఈ పికిల్స్ పెట్టుకోలేనటువంటి సందర్భంలో ప్రియా పచ్చళ్ళ ద్వారా మహిళల యొక్క హృదయాలన్నీ దోచుకున్నటువంటి వాడుగా కానీ, ఈ పాడుతా తీయగా అన్నటువంటి ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి ఇప్పటికి కూడా బాలసుబ్రహ్మణ్యం గారు చనిపోయినా సరే బాలసుబ్రహ్మణ్యం గారిని సజీవంగా నిలబెట్టినటువంటి వాడు రామోజీరావు గారు. అటువంటి అక్షరం ఈరోజు నేల కొరిగింది. అది జాతస్య హి మరణం ధ్రువం తప్పనటువంటి అంశం. అయినా కానీ ఆయన గత ప్రభుత్వంతో విశేషమైనటువంటి పోరాటం చేసినటువంటి సమరం చేశాడు. ఆయన ఆత్మ కూడా శాంతించి వెళ్ళిందేమోనని మనం భావిద్దాం. ఎప్పుడు ఎక్కడ సమాజానికి అవసరం అవుతుందో అప్పుడు ఆయన కళాన్ని జలిపించినటువంటి గొప్ప దార్శనికుడు రామోజీరావు గారి యొక్క మరణానికి prakasham జిల్లా రచయితల సంఘం తరపున సంతాపాన్ని తెలియజేస్తున్నాం.